ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
కరోనా సమయంలో చాలామంది హెల్ప్ చేశారు, చాలా రకాలుగా హెల్ప్ చేశారు. సో కొంతమంది పాపులర్ అయ్యారు, అందులో ఒకరు Sonu Sood గారు. ఆ టైంలో ఆయన చేసిన సహాయాన్ని మర్చిపోలేం కూడా, రైట్? అంటే భాషతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా ఆయన హెల్ప్ చేసుకుంటూ వచ్చారు. రియల్ హీరో అయిపోయారు. ఆ సినిమాలో, ఒక సినిమాలో ఆయన్ని విలన్గా పెట్టడానికి కూడా ఆ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ భయపడ్డారు. అంటే అంత ఫేమ్ వచ్చేసింది. ఇప్పుడు రీసెంట్గా ఏపీలో ఒక అమ్మాయి చదువుకి డబ్బులు లేక చదువు ఆగిపోతుంది అనుకుంటూ ఒక వీడియో పెడితే అది అట్లా అట్లా Sonu Sood గారి దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు నో, నువ్వు చదువు కొనసాగిస్తావు, నేను హెల్ప్ చేస్తానంటూ మరొకసారి ఆయన పెద్ద మనసును చాటుకున్నారు, రైట్? ఏం జరిగింది?
ఇది బనవనూరు, ఆంధ్రప్రదేశ్. సో మాదిగ దేవి కుమారి అనే ఒక అమ్మాయి బీఎస్సీ చదవాలి అనుకుంది. చాలా పేదరికం అనుభవిస్తుంది. ఈ అమ్మాయి దగ్గర డబ్బులు లేవు. సో నేను చదువుకోవాలనుకుంటున్నాను కానీ నా దగ్గర డబ్బులు లేవు, నాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి సోషల్ మీడియాలో పెట్టింది. అది కాస్త వైరల్ వైరల్ అయ్యింది. ఒక మనిషి, ఒక నెటిజన్ చూసి దాన్ని సోను సూద్కి ట్యాగ్ చేశాడు. Sonu Sood వెంటనే రెస్పాండ్ అయ్యి, నీ నువ్వు చదువు ఆపొద్దు తల్లి, కాలేజీకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు అని పోస్ట్ పెట్టాడు, రిప్లై. అది కాస్త ఇప్పుడు అందరికీ తెలిసి Sonu Sood చేసిన ఇంకో హెల్ప్ని బయట పెట్టారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈ సిట్యువేషన్ని మనం ఇప్పుడు Sonu Sood హెల్ప్ చేశాడు, ఆమె అడిగింది కాబట్టి మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ సబ్జెక్ట్ Barrelakka ఎప్పుడో తీసింది తెలుసా మీకు? అవును, Barrelakka నిలబడ్డప్పుడు ఆమె మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేసుకుంది, తయారు చేసుకుంది. ఓ ఆరేడు అంశాలు, రోడ్డు కావాలి, ఉద్యోగాలు కావాలితో పాటు మా మండలంకి, మా గ్రామానికి దగ్గరలో ఒక కాలేజీ కావాలి, డిగ్రీ కాలేజ్ కావాలని అడిగింది. దానికి నేను కృషి చేస్తాను. దానికి చెప్పిన రీజన్ ఏంటంటే, చాలామంది మా ఊర్లో పల్లెలో ఆడపిల్లలు టెన్త్ ఇంటర్తో ఆపేస్తున్నారు చదువు. ఎందుకు అంటే డిగ్రీ చేయాలంటే పల్లెల్లో కాలేజీలు ఉండట్లేదు, మండల స్థాయిలో ఉంటున్నాయి.
అవును,
మా గ్రామానికి ఆ మండలం కనీసం అంత దూరం పోను రెండు గంటలు, రాను రెండు గంటల దూరం ఉంటుంది. అంత దూరం ఆడపిల్లను ఒంటరిగా పంపడానికి తల్లిదండ్రులకు ఇష్టం లేక, ట్రాన్స్పోర్ట్ సరిగ్గా ఉండదు, అఫ్ కోర్స్ ఇష్టం లేదు.
that transport సరిగ్గా ఉండదు,
ఎట్లా ఉంటుందంటే ఊరికి పొద్దున బస్సు, రాత్రి బస్సు ఉంటుంది. పొద్దున బస్సు వచ్చినప్పుడు వెళ్ళాలి, కాలేజీ పది గంటలకున్నా ఈ బస్సు ఎప్పుడు వస్తే అప్పుడే ఎక్కిపోవాలి. నెక్స్ట్ కాలేజీ ఎప్పుడైపోయినా ఈ బస్సు ఎప్పుడు వస్తే అప్పుడే రావాలి. కాలేజీ అయిపోవడము గంట సేపు బస్ స్టాండ్లో ఉండడం, మళ్ళీ బస్సు ఇంకో రెండు గంటలు ఇంటికి తేవడం, పొద్దున మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు జర్నీ.
అంటే ఏదో చాలా చేయొచ్చు. అమ్మాయిని ఎక్కడికో పంపి ఏదో చేయించడం కంటే ఎందుకు వచ్చిన బా రోజులు కూడా బాగాలేవు కదా, ఇంట్లోనే ఉండమ్మా తల్లి, నీకు రెండు మూడేళ్ళు అయ్యాక పెళ్లి చేసి పడేస్తాం. ఇట్లా అమ్మాయిలు ఒక స్టేజ్ వరకు వచ్చి చదవకుండా ఉంటున్నారు. అదే అబ్బాయిలు అనుకోండి, బేఫికర్గా వాళ్ళని పంపించేస్తాడు ఎక్కడ పడితే అక్కడికి.
అవును
పోరా విజయవాడ పో, హైదరాబాద్ పో, అమెరికా పో, ఢిల్లీ పో, అంతే. టికెట్ వేసాడా వాడు వెళ్తాడు, ఎక్కడో ఎక్కడో హాస్టల్ అనేస్తాడు. ఈ అమ్మాయిని హైదరాబాద్ పంపి హాస్టల్లో ఉంటుందంటే భయం వీళ్ళకి, అమ్మో అమ్మాయిని హైదరాబాద్ ఒంటరిగా పంపాలా అని పంపరు, ఆపేస్తారు అక్కడికి.
అవును
అంటే వేరే సొల్యూషన్ లేక ఇలా చదువులు కట్ అయిపోతున్నాయి. ఆ సొల్యూషన్ లేదన్న పాయింట్ని Barrelakka లేవనెత్తింది అప్పట్లో. ఎవరు పట్టించుకోవాలా అసలు. ఆమె ఆ హడావిడిలో ఈ పాయింట్ వెళ్ళిపోయింది. సరే పోనీలే, ఏదో మంచికి లేవనైతే ఎత్తింది. అప్పుడు ఆలోచిస్తుంటే నిజంగా గవర్నమెంట్ ముందుకొచ్చి ఇప్పుడు ఒక మండలానికి పది ఇరవై ముప్పై గ్రామాలు ఉంటే మంచి సెంటర్ పాయింట్ ఏదైనా అన్ని గ్రామాలకి కనీసం గంట దూరంలో ఉండేలా, గంట అంటే వాళ్ళ డాడీ రావచ్చు పికప్కి, ఇవాళ రేపు బండ్లు ఉంటున్నాయిలే అందరికీ కదా, పికప్ అండ్ డ్రాప్కి రావచ్చు, లేదా ఒక ఆటోని మంత్లీకి మాట్లాడి కూడా పెట్టుకోవచ్చు.
అవును.
ఏదో బస్సు ఉంటే బస్సు, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు వెళ్తారు, కలిసి వెళ్తారు, కలిసి వస్తారు. ఇట్లాంటి ఫెసిలిటీ ఉంటే కనీసం డిగ్రీ చదువుతారు, చదవాలన్న కోరిక తీరుద్ది. సరే ఇప్పుడు ఈ టాపిక్ పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ఈఎంఐ లేవనెత్తిన టాపిక్, ఇప్పుడు ఆల్రెడీ మాదిగా ఎస్సీ అయినప్పటికీ రిజర్వేషన్ కోటాలో వస్తుంది, అయినప్పటికీ కూడా లేవు వీళ్ళకి.
ఎస్టీ
I mean reservations అంటే I mean డబ్బులు లేవు,
అంటే ఆ కొద్దిగా ఫీజు కూడా కట్టుకోలేని స్తోమత లేదు, స్తోమత లేదు.
లేవు లేవు అంటే ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి బీఎస్సీవి, గవర్నమెంట్ దాంట్లో ఏమో లేవు. ఇక్కడ ఇక్కడ ఫ్రీ సీట్ వస్తుంది కానీ ఆమెకి ఏదో చదవాలని ఉంది. అక్కడ కూడా ఎంత రిజర్వేషన్ కోటా అయినా సెవెంటీ పర్సెంట్ వరకు తగ్గుతారేమో, మిగతా ముప్పై పర్సెంట్ అయితే ఇచ్చుకోవాలి. అండ్ వాటితో పాటు ఆ బుక్స్ కానీ అవి కానీ ఇవి కానీ కొంచెం కాస్ట్ ఉంటాయి. ఆ పిల్లకి యూనిఫామ్ దగ్గర నుంచో దేనికో కావాలి. ఇంకా డిగ్రీకి వెళ్తుందంటే ఓ నాలుగు జతల బట్టలు కావాలి మంచివి. ఇన్ని కావాలనుకున్నప్పుడు ఒక అమౌంట్ అవుతుంది, కనీసం ఒక లకారం అన్న అయ్యిద్ది. వాళ్ళ దగ్గర లేవు కాబట్టి సోషల్ మీడియాలో నాకు హెల్ప్ చేయండి అని పోస్ట్ పెడితే అది కాస్త అటు వైర్లే ఇటు వైర్లే Sonu Sood దగ్గరకు వచ్చింది. ఇక Sonu Sood విషయానికి వెళ్తే not only Sonu Sood, మనకి హిడెన్ జెమ్స్ కొంతమంది ఉన్నారు కరోనా టైంలో హెల్ప్ చేసిన వాళ్ళే. కానీ మన అక్షయ్ కుమార్ కానీ తాప్సీ కానీ ఇలాంటి వాళ్ళు ఏం చేశారంటే శానిటరీ ప్యాడ్స్ ఇచ్చారు.
అవును
అక్షయ్ కుమార్ అయితే పెద్ద తండాలు ఉంటాయి, గిరిజన తండాలు, అక్కడికి వెళ్ళి వీళ్ళకి కావాల్సింది మాస్కులతో పాటు ఇంకో అవసరం కూడా ఉంటుంది వాళ్ళకి, అది బయటికి వెళ్ళి కొనుక్కోలేరు, షాపులు పొద్దున సాయంత్రం ఉంటున్నాయి.
అవును
ఈ అండ్ ల్యాక్ ఆఫ్ స్టాక్, స్టాకులు రావట్లే వేరే ఊరు నుంచి ఈ ఊరికి, రవాణాలన్నీ లాక్డౌన్ కదా.
అవును.
మరి లాక్డౌన్ టైంలో ఆడపిల్లలకి శానిటరీ ప్యాడ్స్ కూడా అవసరం.
ఆ టైంలో ఆయన ప్యాడ్మ్యాన్ అంటే ఒక సినిమా కూడా చేశారు కాబట్టి దానికి
అవును, ఆమెకి శానిటరీ ప్యాడ్స్ కూడా అవసరమే మీ మాస్కులతో శానిటైజర్లతో పాటు, ఎందుకంటే వాళ్ళ ఆడపిల్లలు. అది గమనించి ఆ మిషన్లు తయారయ్యే మిషన్లు ఉంటాయి కదా, శానిటరీ ప్యాడ్స్ మిషన్, ఇలా నొక్కితే ఒక ప్యాడ్ వస్తుంది. ఆ మిషన్ని అక్కడ డొనేట్ చేసి పెట్టాడు. అవి మళ్ళీ ఆ స్టాక్తో అప్పుడు అవసరమైన స్టాక్తో పెట్టాడు. ఇప్పటికీ వాటిని రీఫిల్ చేస్తూనే ఉన్నారు. సో ఇట్లాంటి సహాయాలు కూడా చాలామంది చేశారు. Sonu Sood గురించి ఎంత చెప్పినా తక్కువే, రియల్ టైం హీరో. ఇప్పుడు తన్ని సినిమాల్లో విలన్గా చూడాలన్నా కూడా అబ్బా అనిపిస్తుంది.
అప్పట్లో చిరంజీవి గారితో ఏదో సినిమా ఉంటే కొట్టాలంటే నేను కొట్టను, ఇబ్బంది అయిపోతుంది అని కూడా చెప్పారు అప్పుడు.
అదే కదా, అందుకని అంటే ఇప్పుడు ఆయనతో ఉండట్లా, ఇప్పుడు జనాలు దేశవ్యాప్తంగా హీరో అయిపోయాడు.
అవును.
అండ్ ఎన్ఆర్ఐలు ఉంటారు చాలామంది. కొంతమంది ఏంటంటే ఆస్తినంతా దేనికన్నా రాసేయాలనే వాళ్ళు ఉంటారు, దానం చేయాలనే వాళ్ళు ఉంటారు. ఆ దానం చేసే వాళ్ళకి ఏంటంటే రైట్ పర్సన్ దొరకడు. వాడు వచ్చి దానం చేయలేడు, ఇక్కడ దాకా వచ్చి చేయలేడు, ఎవరెవరు ఉన్నారో అవసరం తెలియదు.
అవును
అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లాంటి Sonu Sood లాంటి వాళ్ళ, అంటే వీళ్ళు రియల్ హీరోగా చూస్తున్నారు కదా, వీళ్ళని నమ్మి వీళ్ళ అకౌంట్లలో వేస్తారు ఆ ట్రస్ట్లలో. దాంతో ఈయనకి ఇంకా మంచి విరాళాలు వచ్చి ఇంకా బోల్డంతమందికి హెల్ప్ కంటిన్యూ చేస్తానే ఉంది Sonu Sood ట్రస్ట్. ఇంకా నాకు తెలిసి ఇప్పటివరకు వీళ్ళు చేసిన సహాయాలే ఒక గిన్నీస్ రికార్డు ఉంటుందేమో నాకు తెలిసి. ఇంత ఇంత ఇంతకు మించి ఎవరు చేయలేదనే అనుకుంటున్నాం, ఏ ఫారినర్స్ కూడా జస్ట్ అనుకుంటున్నా. అంటే అంత చేశాడు. సోషల్ మీడియాలోనే ఇన్ని చూసాం మనం, ఇంకెన్ని చూడాల్సి వస్తుందో.
అవును. సో ఏదేమైనా మంచి పనులు అయితే చేస్తూనే ఉన్నారు.
యా,
బట్ ఆ అమ్మాయి సోషల్ మీడియాలో పెట్టారు కాబట్టి ఆ వార్త వైరల్ అయింది. కానీ అలా సహాయం కోరేవాళ్ళు ఇంకా చాలామంది అమ్మాయిలు ఉన్నారుగా, కేవలం చదువుకోవడానికి స్తోమత లేక
అలా అని అందరికీ సోను సూదే చేయలేడులే,
చేయలేరు. అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏం ఏమంటానంటే అలాంటి ఆడపిల్లలు ఇంకా చాలామంది ఉన్నారు.
బోల్డ్ మంది ఉన్నారు.
బట్ వాళ్ళకు కూడా ఏదో ఒక కావాలి. అది గవర్నమెంట్ చేస్తుందా లేకపోతే ఆ నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తారా అనేది మాత్రం చూడాలి, right?
అవును.
Thank you so much.
Thank you.